రెండు వేల తొమ్మిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికలు జరిగినాయి ఎన్నికల తర్వాత ఓట్ల లెక్కింపుకు నెల రోజులు సమయం ఉండే మేము అప్పుడు అన్ని లెక్కలు వేసుకున్నాం తప్పకుండా ప్రభుత్వం వచ్చేట ఉంది మరి ప్రభుత్వం వస్తే మంత్రులు కావాలనే కోరిక కూడా ఉంటది కదా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు చాలా మంది మంత్రులు ఉన్నారు ఒక నలుగురు మిత్రులం కలిసి రామోజరావు గారు సమయం తీసుకున్నాం సార్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం మేము అని రాండి అన్నాడు నలుగురం కలిసి రావు గారి దగ్గరకు వచ్చినాం మా నడక మా చూపులను బట్టి ఆయనకు అర్థమైంది లేదా మంత్రి పదవులకు పేరవి కోసమే వచ్చినట్టు ఉన్నారని భోజనం పెట్టి కూర్చున్నారు కూర్చోబెట్టి నేను ఎప్పుడు మేము అడగను కూడా అడగలే అరే మొదలు పెట్టారు రాజకీయాలు ఆ విధంగా ఎన్నికలు ఫలితాలు ఫలితాలు ఏ విధంగా వస్తాయి అనేది విశ్లేషణ ఒక రకము నేను ఇప్పటివరకు ఎవరికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పలేదు నా దగ్గరికి ఎవరు వచ్చిన మంత్రుల కంటే కూడా ఎమ్మెల్యేలకు బాగా రాణిస్తారని నేను సూచన చేస్తా ఉంటాను మీ నలుగురికి కూడా అదే సూచన అని వారు మాకు అంటే మా మనసులో ఉన్న మాటను గుర్తించి అంతకుముందు బయట చాలా మంది మంత్రివర్గం అంతా చంద్రబాబు నాయుడు గారు రావు గారు చిట్టి పంపిస్తారు చంద్రబాబు నాయుడు సార్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడని బయట చర్చ జరుగుతుండేది